రాజకీయాల్లో వ్యూహాలు ఉంటాయి, ఖచ్చితంగా రాజకీయ చాణక్యాలు ఉంటాయి, అది సీనియారిటీని బట్టి బయటపడతా ఉంటాయి, తీసుకునే నిర్ణయాలను బట్టి. కాకపోతే కొన్ని కొన్ని డ్రామాలు కూడా ఉంటాయి, ఒకసారి కొన్ని కొన్ని గేమ్స్ కూడా ఉంటాయి. ప్రత్యర్థులను లేదంటే సొంత మిత్రులను ట్రాప్లోకి రావడానికి కూడా రాజకీయ గేమ్స్. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అదే చేస్తుందా? Chandrababu నాయుడు గారు ఆ తరహా గేమ్ మొదలుపెట్టారా? తెనాలి ఇన్సిడెంటే ఇందుకు నిదర్శనం. తెనాలి దాదాపుగా కూటమిలో భాగంగా నాదెండ్ల మనోహర్ గారికి ఆ సీటు ఖాయమని అనుకున్నారు. ఆలపాటి రాజా గారు మొదట్లో కూడా ఆయన వేరే చోటకు వెళ్ళిపోవడానికి కూడా సిద్ధమయ్యారు. ఆ సీటు మీద పెద్దగా ఆశలు పెట్టుకోలేదు అనేది కూడా. కానీ ఇప్పుడు మళ్ళీ సీన్ రివర్స్ అయ్యింది. మా నాయకుడికి సీట్ ఇవ్వకపోతే ఆత్మహత్యలు చేసుకుంటాము అంటూ బెదిరింపులకు కూడా దిగుతున్నారు, నిరసనలు చేస్తున్నారు, తిరుగుబాటు జెండా ఎగరవేస్తున్నారు. ఆల్రెడీ ఇదంతా ఆలపాటి రాజా గారికి తెలియకుండా జరుగుతోందా, Chandrababu నాయుడు గారికి తెలియకుండా జరుగుతోందా? ఇప్పుడు అసలు నాదెండ్ల మనోహర్కి సీట్ ఇవ్వద్దు అంటూ ఓపెన్గానే చెప్తున్న పరిస్థితి. మొన్నటి వరకు కలిసి ఉంటాం, కలిసి వెళ్తాం, కలిసి ఉందాంరా అని పాట పాడిన అదే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎందుకు ఇప్పుడు ఒక్కసారిగా రివర్స్ అయ్యారు? ఎందుకంటే Janasena పార్టీలో ఖచ్చితంగా Pawan కళ్యాణ్ గారి తర్వాత నాదెండ్ల మనోహర్ గారే సెకండ్ ప్లేస్, ఆయన తర్వాత ఇంకెవరైనా అన్నట్టుగా ఉంటాయి రాజకీయాలు. ఓకే, మధ్యలో నాగబాబు గారు ఉంటే ఉండొచ్చు, అది వేరే విషయం. కాకపోతే కీలక పాత్ర అయితే ఆయనే రాజకీయ వ్యవహారాలకు సంబంధించి కీ రోల్ పోషిస్తున్నారు నాదెండ్ల మనోహర్. ఇప్పుడు అటువంటి వ్యక్తికే తన సొంత నియోజకవర్గంలో సీటు కాదని చెప్పి వేరే చోట ఇస్తే ఆయన గెలుస్తారా? ఇప్పుడు అక్కడే గెలుస్తారా లేదా అనేదే ఒక ప్రశ్న. అటువంటి నేపథ్యంలో వేరే చోట ఇస్తే ఇంకా కనీసం ఆ గెలుపు అనేది ఉంటుందా? టీడీపీ ఒకవేళ ఆయనకి సీట్ ఇచ్చినా సపోర్ట్ చేయకపోతే ఖచ్చితంగా గెలుపు అనేది అక్కడ చాలా ఇబ్బందికరమైన వాతావరణమే నాదెండ్ల మనోహర్ గారికి. అలాగనే ఆలపాటి రాజా ఇప్పుడు ఇండిపెండెంట్గా అయినా దిగడానికి సిద్ధపడుతున్నాం అనే ప్రకటన తాజాగా ఎప్పుడైతే వాళ్ళ వర్గీయులు చేస్తున్నారో ఇంకా అది కూడా పెద్ద థ్రెట్ అవుతుంది. ఒకవేళ సీట్ ఇచ్చినా సరే సీట్ ఇచ్చి ఇండిపెండెంట్గా తెలుగుదేశం పార్టీ నాయకులను పోటీ చేయించి రేపొద్దున మళ్ళీ గెలిచిన తర్వాత ఒకవేళ టీడీపీలో కలిస్తే ఇది తెనాలిలో మొదలు ఎక్కడి వరకు వెళ్తుంది, ఏ నియోజకవర్గాలు, ఇంకా అందరూ కూడా అలా రెబల్స్గా మారుతారు రేపొద్దున. ఆల్రెడీ ఇప్పటికే చాలామంది ప్రకటించారు, ఆ సీటు కనుక ఇస్తే మేము ఇండివిజువల్గా పోటీ చేస్తాం, ఇండిపెండెంట్గా పోటీ చేస్తామని చెప్పి. తెలుగుదేశం పార్టీ సైలెంట్ అయినా సరే అభ్యర్థులు సైలెంట్ అయ్యేలా లేరు. ఇది Chandrababu నాయుడు గారి వ్యూహాత్మక గేమా? ఆల్రెడీ మిత్రబంధం లేదంటే పొత్తు బంధం కంటిన్యూ అవుతూనే రాజకీయాలు మొదలు పెట్టేశారా? చూద్దాం ఏం జరుగుతుందో.